సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనపై ఎట్టకేలకు A P deputy C M Pawan Kalyan స్పందించారు. మీడియాతో జరిగిన చిట్చాట్లో ఈ ఘటనపై ఆయన రియాక్ట్ అయ్యారు. ఈ సందర్భంగా హీరో అల్లు అర్జున్ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై ఆసక్తికర కామెంట్స్ చేశారు. గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకున్నారు. అభిమాని మృతి చెందిన తర్వాత వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్లి పరామర్శించాలి. ఈ విషయంలో మానవతా దృక్పథం లోపించినట్లయింది. అల్లు అర్జునే కాదు, టీం అయినా సంతాపం తెలపాల్సింది. సీఎం రేవంత్ రెడ్డి పేరు చెప్పలేదని అల్లు అర్జున్ అరెస్ట్ చేశారనడం సరికాదు. రేవంత్ రెడ్డి ఆ స్థాయి దాటిన బలమైన నేత. బన్నీ స్థానంలో రేవంత్ ఉన్నా అలాగే అరెస్ట్ చేస్తారు. చట్టం ఎవరికి చుట్టం కాదు, దీని ముందు అందరూ సమానమే. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి అని చెప్పుకొచ్చారు పవన్ కళ్యాణ్. తాజాగా డిప్యూటీ సీఎం కమెంట్స్ పై ప్రముఖ నటి కస్తూరి ఆసక్తికర ట్వీట్ చేసింది. పెద్దరికం అంటే పవన్ కళ్యాణ్దే. చాలా మెచ్యూరిటీగా ఎంతో హుందాగా మాట్లాడారు. ఎలాంటి పక్షపాతం లేకుండా తన అభిప్రాయాన్ని చెప్పారు. మనమందరం ఈ అల్లకల్లోలమైన విషాదాన్ని వదిలేసి వినయంగా రెండు వేల ఇరవై ఐదులోకి అడుగు పెడదామని అందులో రాసుకొచ్చింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ చేసిన కొన్ని ఆసక్తికర కామెంట్స్ ను సైతం ఆమె షేర్ చేసింది. డిసెంబర్ నాలుగు ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్ దగ్గరకు పుష్ప టూ ప్రీమియర్ షోకు కుటుంబ సభ్యులతో వచ్చారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఈ క్రమంలో తొక్కిసలాట జరిగి రేవంతి అనే మహిళ ప్రాణాలు కోల్పోయింది. తొమ్మిదేళ్ల ఆమె కుమారుడు శ్రీతేజ్ తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ తొక్కిసలాట ఘటనలో ఏ లెవెన్ గా అల్లు అర్జున్పై కేసు నమోదైంది. దీంతో పోలీసులు అల్లు అర్జున్ ను డిసెంబర్ పదమూడున అరెస్ట్ చేశారు. నాంపల్లి కోర్టు రెండు వారాల రిమాండ్ విధించిన హైకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో బయటకు వచ్చారు అల్లు అర్జున్.